ఆలయాల అభివృద్ధికి సంబంధించి గోపాలపురం గ్రామంలో శ్రీ మహాబలేశ్వర స్వామి వారి ఆలయానికి 1,25,00,000 రూపాయలు, గోపాలపురం గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి 75 లక్షల రూపాయలు, పల్లి గ్రామంలో శ్రీ పల్లాలమ్మవారి దేవస్థానానికి 28 లక్షల రూపాయలు, సర్వశ్రేయో నిధి నుంచి అంటే సీజీఎఫ్ గ్రాంట్ నుంచి కంట్రిబ్యూషన్ మీద 2,28,00,000 రూపాయలు ఈ మూడు దేవాలయాలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మంజూరు చేసినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైనటువంటి రాలి జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయానికి ఒక 2 కోట్ల రూపాయలకు సీజీఎఫ్ గ్రాంట్ కింద, మందేశ్వర శనీశ్వర స్వామి వారి ఆలయానికి 2 కోట్ల రూపాయలు సీజీఎఫ్ నిధుల కింద కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. వాటి మంజూరు కూడా కృషి చేయడం జరుగుతుంది. వీటితో పాటు రాబోయే పుష్కరాల్లో మరిన్ని దేవాలయాలకి దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా నిధులు తెచ్చుకుని దేవాలయాల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ 2,28,00,000 నిధులు అందించిన ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటాను.